ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని బిడలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాము. అనుదినము ఆయన ప్రత్యక్షపు వాక్కు ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన మనలను దర్శిస్తూ ఉన్నాడు. ఆయన మనలను ఆదరిస్తూ ఉన్నాడు. ఏ పరిస్థితులను బట్టి నీవు భయపడనవసరం లేదు, నేనున్నాను, నిన్ను విడిపించేవాడను, నిన్ను ఆదుకునేవాడను అని ఆయన మనకు వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. కనుక మన చింతలన్నీ బాపే యేసయ్య మన పక్షాన ఉండగా, అవును, సంతోషముతో సమాధానముతో మన ప్రభుతోనూ ఆయన ప్రత్యక్షపు వాక్కుతోనూ మన దినచర్యను ప్రారంభించుకుందాం రండి. పరిశుద్ధ గ్రంథంలో ఎస్తేరు గ్రంథము రెండవ అధ్యాయము పదిహేడవ వచనమును చదువుకుందాం. స్త్రీలందరికంటే రాజు ఎస్తేరును ప్రేమించెను, కన్యలందరికంటే ఆమె అతని వలన దయాదాక్షిణ్యములు పొందెను. అతడు రాజ్య కిరీటమును ఆమె తల మీద ఉంచి ఆమెను వస్తీకి బదులుగా రాణిగా నియమించెను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడలారా, మనందరికెంతో సుపరిచితమైన అనుభవము ఎస్తేరు యొక్క మరి జీవిత అనుభవము. ప్రియ దేవుని బిడలారా, మరి చదువుకున్న వచన భాగములో ఎస్తేరును మరి రాజు అహష్వేరోషు, అవును, స్త్రీలందరికంటే కూడా ఎస్తేరును మరి అధికంగా ప్రేమించిన ఆ అనుభవాన్ని మనం చూస్తా ఉన్నాం. కన్యలందరికంటే ఆమె అతని వలన దయాదాక్షిణ్యములను పొందెను. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఆఖరి వచనములో, ఆఖరి మరి భాగములో ఆమెను వస్తీకి బదులుగా రాణిగా నియమించెను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలము ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క దృష్టికి కూడా మనము ఆయన దయ పొందుకునే వారముగా, ఆయన ప్రేమను పొందుకునే వారముగా మనము ఉండాలని ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన అంటున్నాడు కదా, భూమి మీద జ్ఞానులను సిగ్గుపరచడానికి వెరివారిని ఆయన లేవనెత్తుకుంటానంటున్నాడు. అవును, తగిన కాలములో ఆయన తన బిడ్డలను హెచ్చిస్తాను, ఆయన బలిష్టమైన చేతుల క్రింద దీన మనస్కులుగా ఉండాలి ఆయన అంటూ ఉన్నాడు. పరిసయ్యుడు సుంకరి విషయంలో కూడా ఆయన అంటున్నాడు కదా, తను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడును, తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడును. అవును, వస్తి ఎంతగానో మరి తనను తాను హెచ్చించుకున్న అనుభవం, ఎంతో గర్వహృదయముతో ఉండిన అనుభవం, ఆమె అందాన్ని బట్టి, ఆమె అధిక్యతను బట్టి అయినప్పటికీ కూడా మరి ఆ రాజు విషయములో తగిన గౌరవము, అవును, ఆమె ఇవ్వనందువలన తొలగించబడినది.
అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన హెచ్చించే దేవుడు, ఆయనను ఘనపరిచే వారిని ఆయన హెచ్చించే దేవుడు. మరి స్త్రీలందరికంటే కూడా, కన్యలందరికంటే కూడా ఎస్తేరు రాజు యొక్క ప్రేమకు అలాగే దయకు పాత్రురాలుగా నిలిచిన ఆ అనుభవములో ప్రభు అయిన యేసుక్రీస్తు ఎదుట మనము కూడా అటువంటి అనుభవములో మరియా మరియతో అంటూ ఉంటాడు కదా గబ్రియేలు దూత, దయాప్రాప్తురాలా నీకు శుభము. అవును ప్రియ దేవుని బిడ్డలు, దేవుని దయను పొందుకున్న స్త్రీలుగా, దేవుని దయను పొందుకున్న పురుషులుగా, దేవుని దయను పొందుకున్న పిల్లలుగా మనము ఉండాలి. ఆయన దయకు పాత్రులుగా మనము నిలవాలి అన్నప్పుడు మన హృదయాలలో దీనత్వము ఉండాలి. మన హృదయాలలో మనం మనము ఎంత మరి హెచ్చించబడినప్పటికీ, ఒకవేళ నీకు కలిగిన పరిస్థితులలో, నీ ఉద్యోగములలో, నీ విద్యలో, నీ వ్యాపారములలో ఏ విధముగా కూడా నీవు హెచ్చించబడినప్పటికీ, నీవు ఎంతో ఉన్నత స్థితిలో ఉన్నప్పటికీ కూడా మన ప్రభువు ముందు మనము తగ్గించుకోవాలి. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మనము మన ప్రభు యొక్క ఆజ్ఞ లేకుండా, అవును ఆయన అంటున్నాడు, నరులారా తిరిగి రండి అని ఆయన ఆజ్ఞాపిస్తా ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నరులను మంటికి మార్చువాడు ఆయనే, మరి తిరిగి రండి అని పిలిచేవాడు కూడా ఆయనే. ఆయన మరి భక్తుడు అంటున్నాడు, మనము మంటి వారము. అవును కదా, ఈ ఉదయకాలము మరి ఆయుష్కాలపు దినాన్ని ప్రభు మన జీవితంలో పొడిగించాడు అని అంటే ఆయన దయ కాదా, ఆయన కృప కాదా? ఏ పాటి వారం మనం? నీ కృపేనాయన. ఈ రోజున నేను ఇంకా బ్రతికున్నానంటే నీ కృపే నాయన, నీ ప్రేమే నాయన. నేను ఎన్నికలేని దానిని, నేను అపాత్రుడను, అయోగ్యుడను, నీ కృపను బట్టి మాత్రమే నేను నిలిచి ఉన్నాను, జీవంతో ఉన్నాను, కుటుంబంతో ఉన్నాను, ఉద్యోగంలో ఉన్నాను, వ్యాపారంలో ఉన్నాను, నా విద్యలో ముందుకి కొనసాగుతూ ఉన్నాను, నా పరిచర్యలో ముందుకి కొనసాగుతూ ఉన్నాను అని దేవుని దయను ఎప్పటికీ కూడా మనము, అవును ప్రియ దేవుని బిడ్డలారా, విసర్జించకుండా, అవును విడిచిపెట్టకుండా, దీనులుగా, ఎవడు దీనుడై వణుకుచుండునో వానిని నేను దృష్టించుతానంటూ ఉన్నాడు ఆయన. దీనులుగా ఆయనలో భయముతో, భక్తితో, శ్రద్ధతో మనము నిలిచి ఉండాలి. అవును ప్రియ దేవుని బిడ్డ, ఈ ఉదయకాలము ఆయన చూడండి, స్త్రీ మరి ఎస్తేరు యొక్క అనుభవము, తల్లిదండ్రులు లేనిది తన పినతండ్రి అయిన మొర్దెకై దగ్గర ఉన్నప్పుడు తగిన కాలములో దేవుడు ఆమెను హెచ్చించాడు. దీన హృదయం మరి దేవుని ఎదుట. అవును ప్రియ దేవుని బిడ్డ, వస్తీకి బదులుగా గొప్ప మహారాణిగా ఎస్తేరు జీవితాన్ని మార్చివేశాడు. స్త్రీలందరికంటేను కన్యలందరికంటేను ఆమె అతని వలన దయాదాక్షిణ్యములు పొందెను. అతడు రాజ్య కిరీటమును ఆమె తల మీద ఉంచి ఆమెను వస్తీకి బదులుగా రాణిగా నియమించెను. ఈ రోజున అవును ప్రియ దేవుని బిడ్డ, ఆనాడు సౌలును త్రోసివేసి దావీదును సింహాసనం మీద కూర్చుండబెట్టిన దేవుడు ఈ రోజున నీ జీవితంలో ఆయన గొప్ప కార్యం చేయాలని, నిన్ను హెచ్చించాలని, నిన్ను ఆశీర్వదించాలని, నిన్ను గొప్ప చేయాలని ఎన్నో వాగ్దానాలు ఇచ్చిన దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. కనుక ఏ పరిస్థితులను బట్టి మనము అతిశయించక, గర్వించక, దీనులుగా ఆయన సన్నిధిలో, ఆయన దృష్టిలో మనము ఆయన దయను, ఆయన ప్రేమను పొందుకునే వారంగా మన పరిస్థితులు అన్నిటినీ కూడా దేవుని ఎదుట లోపరుచుకుందాం, సరిచేయబడదాం. ఆయన కృపకు, ఆయన దయకు, ఆయన ప్రేమకు మనము బద్ధులముగా నిలవాలి. తద్వారా ఆయన ఆశీర్వాదం మన జీవితంలో మన తరతరాలు కూడా అది కొనసాగుతూ ఉంటుంది, దావీదు యొక్క అనుభవము వలెను. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఇట్టి మాటలు ప్రభు మన వినికిడిలో దీవించునుగాక. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. ఈ ఉదయకాలం నాయనా నీ ప్రత్యక్షపు వాక్కు ద్వారా మరి ఒకసారి మమ్మలను దర్శించిన దేవ, స్త్రీలందరికంటేను కన్యలందరికంటేను నీ ప్రేమను నీ దయను పొందుకున్న ఎస్తేరు వలె ప్రభు నాయన, ఆ రాజు యొక్క ప్రేమను దయను పొందుకున్న ఎస్తేరు వలె మేము కూడా మా రాజువు నీవే, మా ప్రభువు నీవే, మా రక్షకుడవు నీవే, మా యజమానుడవు నీవే, మా తండ్రివి నీవే నాయనా. నీ దయను నీ ప్రేమను మేము పొందుకోవాలి తండ్రి. దీనులుగా నాయనా ప్రభు వల్ల నీవు కృప పొందితివి అని మరియతో, అవును ప్రభువా, సుంకరిని హెచ్చించిన దేవుడు, అటువంటి అనుభవాలు మాకు కూడా అనుగ్రహించు. దీనులుగా తండ్రి నీకు వందనాలు. నీవు హెచ్చించే కొలది దీనులుగా నీ సన్నిధిలో ప్రభువా నీకు వందనాలు. అటువంటి అనుభవము ఈ మాటలు విన్నా నీ ప్రియ బిడ్డలందరికీ అనుగ్రహించండి. నీ కృప తప్ప మాకు వేరొకటి లేదు నాయన. నీ కృపను బట్టి మాత్రమే, నీ ప్రేమను బట్టి మాత్రమే తండ్రి, వస్తీకి బదులుగా ఎస్తేరును హెచ్చించిన దేవుడు నీ బలిష్టమైన చేతుల క్రింద దీన మనస్కులుగా మమ్ములను నిలపమని మమ్ములను మీ కృపగలిగిన హస్తాలకు అప్పగించుకుంటూ ఈ ఉదయకాలం ఈ మాటలు విన్న నీ బిడ్డల జీవితాల్లో నీ కార్యాలు జరిగించండి ప్రభువా. ఏ పరిస్థితులను బట్టి వారు నీ కొరకు కనిపెట్టుకొని ఉన్నారో వారి అవసరతలు, అక్కర్లు, వారి మార్గాలు సరళం చేయండి. వారి పనులలో సఫలీకృతం దయచేయండి, క్షేమాభివృద్ధిని దయచేయండి. ఆర్థిక పరిస్థితులు, అనారోగ్య పరిస్థితుల నుంచి నీ బిడ్డలకు విడుదల ఇవ్వండి. శాంతి సమాధానం కుటుంబములో నిత్యము కూడా నీ యందు ఎల్లప్పుడూ ఆనందించే బిడ్డలుగా, అనుదినము ఆనందించే బిడ్డలుగా, ప్రతి దినము కూడా సంతోషముతో సమాధానముతో ఈ ఉదయకాల ప్రత్యక్షపు వాక్కుతో వారి దినచర్యను ప్రారంభించి ముగించే బిడ్డలుగా నీ బిడ్డలను ఆశీర్వదించి దీవించి వర్ధిల్ల చేయమని, ఈ దినం తలపెడుతున్న ప్రతి పనిలో జయం అనుగ్రహించమని, కీడు శోధనలు కొట్టివేయమని నీ సంరక్షణకు అప్పగించుకుంటూ యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.